షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి అంటారు, ఇంకొంతమంది crypto currency like bit coin వాటి మీద ఇన్వెస్ట్ చేయండి అంటారు. షేర్ మార్కెట్ ఎప్పుడు పడిపోద్దో నాకు అసలుకే తెలియదు, దాని గురించి నాకైతే నాలెడ్జ్ లేదనమాట. అండ్ మన బిట్ కాయిన్ చూసుకున్నట్లయితే ఘోరంగా పడిపోయింది. ట్రంప్ ఏందో ఆంక్షలు విధించడం వల్ల చాలా మంది అయితే లాస్ అయ్యారు. నాకున్నటువంటి అనుభవంతో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేటటువంటిది చెప్తున్నా చూడండి. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసేయండి. నేను ఎగ్జాక్ట్లీ చెప్పిన చాలా రోజుల క్రితం చెప్పిన అప్పుడు 70,000 ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే 1,30,000 ఉంది తులం, అంటే 10 గ్రామ్స్ వచ్చేసి 1,30,000 అయితే పలుకుతుంది. ఇప్పటికి పోయినా ఆరిపోయింది ఏమీ లేదు. మీ దగ్గర డబ్బులు ఉంటే మీకు రిటర్న్స్ రావాలి, మీకు లాస్ రాకూడదు అని అంటే ఖచ్చితంగా గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్ చేయండి. మీరు చూస్తుండండి 2030 కల్లా 3 లక్షలన్నర అయింది గోల్డ్, 3 లక్షలు దాటిద్ది అనేటటువంటిది క్లారిటీగా అర్థమవుతుంది. ఈ 2 నెలలు అంటే 2026 మధ్యలో ఉన్న ఎండింగ్ కల్లా ఈజీగా 2 లక్షలు టచ్ అయ్యిద్ది. అంటే ఈ సంవత్సరం అయిపోయేసరికి 1,50,000 టచ్ అయ్యిద్ది అనేటటువంటిది క్లారిటీగా క్లుప్తంగా అర్థమవుతుంది. మీ దగ్గర డబ్బులు ఉంటే డబ్బులు అసలుకే వృధా చేసుకోమాకండి. ఆర్నమెంట్ తీసుకోండి, నెక్లెస్ తీసుకుంటారా, చైన్ తీసుకుంటారా, వేసుకోవడానికి ఉంటుంది. అండ్ మీకు అసలు వాటి మీద ఇంట్రెస్ట్ లేదు అంటే బిస్కెట్ తీసుకోండి. మీ దగ్గర ఒక 10 lakhs ఉన్నాయి, 20 lakhs ఉన్నాయి అంటే 2 బిస్కెట్లు కొని అవతల పడేయండి. మీరు చూడండి, సంవత్సరం తర్వాత మీరు దాని మీద డబుల్ ప్రాఫిట్ చూస్తారు, నాది గ్యారంటీ.